ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 24వ పద్యము. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఓ భరతవంశీయుడా, అర్జునుచే ఆ విధంగా సంబోధించబడిన వాడే శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన రథమును ఇరుపక్ష సేనల మధ్యకు నడిపాడు. ఈ శ్లోకంలో అర్జునుడు గుడాకేశునిగా చెప్పబడినాడు. గుడాక అంటే నిద్ర అని అర్థము. నిద్రను జయించిన వాడు గుడాకేశుడు అని పిలువబడతాడు. నిద్ర అంటే అజ్ఞానమని కూడా అర్థం. అంటే శ్రీకృష్ణుడితో మైత్రి కారణంగా అర్జునుడు నిద్ర, అజ్ఞానము రెండింటినీ జయించాడు. పరమ కృష్ణ భక్తునిగా అతడు శ్రీకృష్ణ భగవానుని క్షణకాలమైనను మర్చిపోలేదు. అదే నిజమైన భక్తుని నైజము. మెలకువతో ఉన్నప్పుడు కానీ, గాఢ నిద్రలో ఉన్నప్పుడు కానీ భక్తుడు శ్రీకృష్ణుని నామ రూప గుణ లీలలను తలచకుండా ఉండలేడు. ఈ విధంగా కృష్ణ భక్తుడు కేవలము శ్రీకృష్ణునినే నిరంతరము తలుస్తూ నిద్ర, అజ్ఞానములు రెండింటినీ జయిస్తాడు. ఇదే కృష్ణ భక్తి భావన లేదా సమాధి అని పిలువబడుతుంది. ఋషికేశునిగా అంటే ప్రతి జీవి ఇంద్రియాలకు మనసునకు నిర్దేశకునిగా శ్రీకృష్ణుడి సేనల మధ్య రథమును నిలపమనటంలో అర్జునుని ఉద్దేశాన్ని తెలుసుకోగలిగాడు. అందుకే అతడు ఆ విధంగా చేసి ఇలా పలికాడు. ఓం నమో భగవతే.